కస్తూరి మృగం పేరెప్పుడైనా విన్నారా? ఇది హిమాలయాల్లో బాగా ఎత్తైన ప్రాంతాల్లో, పైన అడవులు ఉన్నటువంటి ప్రాంతాల్లో నివసించేటువంటి జింక జాతికి చెందినటువంటి జీవి. సేమ్ జింకలాగానే ఉంటుంది, కానీ దీని కొమ్ములు ఉండవు. ఇది నేపాల్ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. భారతదేశంలో ఆల్మోస్ట్ అంతరించిపోవడానికి సిద్ధంగా ఉంది. దీని మగజీవి, మగ కస్తూరి మృగం యొక్క బొడ్డు దగ్గర ఒక గ్రంథిలాగా డెవలప్ అయింది. అది డెవలప్ అయిన తర్వాత గట్టిపడిపోద్ది. గట్టిపడిపోయిన తర్వాత ఆ చుట్టుపక్కల దాదాపుగా 500 మీటర్లు ఇది సుగంధ పరిమళాలను వెదజల్లిద్ది. ఎంత సుగంధం వచ్చిందంటే అసలు ఊహించలేనంత అంత అద్భుతమైన మైమరిపించేటువంటి సుగంధాలను వెదజల్లిద్ది. ఆ చుట్టుపక్కల అర కిలోమీటర్ దాకా వ్యాపిస్తూ ఉంటుంది. చాలామంది పూరీ జగన్నాథ ఆలయానికి దేవుడికి కస్తూరి తిలకం దిద్దడానికి ఈ జీవి యొక్క గ్రంథి నుంచి వచ్చినటువంటి ఈ కస్తూరిని తెచ్చి రాస్తారు. అలాగే బ్రహ్మోత్సవాల సమయంలో సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నుదుట తిలకం దిద్దడానికి ఈ కస్తూరిని వాడతారు. దీన్నే కస్తూరి తిలకం అంటారు. ఎంత సుగంధ పరిమళాలు వెదజల్లుతుందంటే దీనికి మించినది ఇంకా ప్రపంచంలో లేదు కాబట్టే ఆ భగవంతుడికి ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగే పునుగు పిల్లి పేరు విన్నారో లేదో మీరు. పునుగు పిల్లి శేషాచల అడవుల్లో నుండిద్ది. ఇది కూడా అంతరించిపోవడానికి సిద్ధంగానే ఉంది. దీన్ని తెచ్చి టీటీడీ వాళ్ళు సంరక్షిస్తూ ఉన్నారు. ఈ పునుగు పిల్లి ఏం చేసిందంటే తన శరీరాన్ని చెట్టు కొమ్మకేసి చెట్టుకేసి రుద్దుకుంటుంది. రుద్దుకున్నప్పుడు దాని శరీరం నుంచి ఒక ఆయిల్ వస్తుంది. ఆ ఆయిల్ని తీసుకొని సాక్షాత్తు ఆ కలియుగ దైవం విగ్రహానికి రాస్తారు. ఆ విగ్రహం ఎంత షైనింగ్ కనిపిస్తుంది అంటే అంత ప్రకాశవంతంగా కనిపిస్తుంది. చూడండి, దేవుళ్ళకే వాటి యొక్క కాంట్రిబ్యూషన్ ఇస్తున్నాయంటే నిజంగా అవి ఎంత గొప్ప జంతువులో ఊహించండి. అలాగే ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి ఎడిసన్ బల్బు కనుక్కొని మనకు వెలుగునిచ్చాడు. అలెగ్జాండర్ ఫ్లెమింగు పెన్సిలిన్ కనుక్కొని ఎన్నో వందల కోట్ల ప్రాణాలను కాపాడాడు. అలాగే ఎక్కడో పుట్టి ఇక్కడికొచ్చి గోదావరి పరిసర ప్రాంతాల్లో గుర్రం వేసుకు తిరిగి ధవళేశ్వరం ప్రాజెక్టు కట్టి కొన్ని లక్షల మందికి ఉపాధినిచ్చాడు. కొన్ని హెక్టార్ల భూమిని సాగులోకి తీసుకొచ్చినటువంటి సర్ ఆర్థర్ కాటన్. నిజంగా వీళ్ళు ప్రపంచానికి ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్స్ ఇవన్నీ. ఖచ్చితంగా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రతి మనిషిలోనూ ఏదో ఒకటి, ఈ ప్రపంచం నాకేమి ఇచ్చిందనే దానికన్నా ఈ ప్రపంచానికి నేను ఏమి ఇచ్చానో ఆలోచిస్తే ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది.